ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఎక్కువ సమయం లేదమ్మా. ఇప్పుడు ఉగాది వచ్చే ముందు 29 అమావాస్య గ్రహణం కూడా ఉంది. కొడుకులు ఉన్నవారి పరిహారం ఖచ్చితంగా 100% చేయాల్సిందే అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని మనకు సాయినాథుడు అందించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏమి సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అనేది మనకి అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకము విశ్వాసము ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈరోజు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నా పరమశివుడు చెప్పిన సందేశం అమ్మ, శివయ్య నా శివయ్య చెప్పిన సందేశాన్ని నువ్వు జాగ్రత్తగా వింటే గనక నీకు చాలా వరకు కూడా ఈ గ్రహణ సమయంలో కానీ ఉగాది లోపే నీకు గొప్ప శుభవార్తను నీకు ఆ శివయ్య అనుగ్రహం వల్ల నీకు లభించబోతుంది అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. ఆ సందేశం విని ఇప్పుడే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా శివయ్య ఒకరోజు పార్వతీదేవితో ఈ కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఓ పార్వతి, చాలా కాలం కిందటి మాట చెప్తూ ఉన్నాను. కాశీ పట్టణంలో దినేష్ అనే ఒక బాలుడు ఉండేవాడు. అబ్బాయి చాలా మంచివాడు. కానీ అతనికి ఒక చెడ్డ అలవాటు అనేది ఉంది. అదేమిటి అంటే ఆలస్యంగా నిద్రపోవడం, ఉదయం తొందరగా లేవకపోవడం. ఇది అతనికి ఒక చెడ్డ అలవాటుగా ఉంది. ఉదయాన్నే అతన్ని లేపేందుకు కుటుంబ సభ్యులు అనేక ప్రయత్నాలు చేసేవారు. ఉదయం లేటుగా నిద్ర లేచేవాడు. ఉదయం 9 గంటల వరకు ఆ బాలుడు లేచేవాడు కాదు. చిన్న పిల్లవాడే కదా, పెద్దయ్యాక అతని అలవాటు మారిపోతుందిలే అని కుటుంబ సభ్యులు భావించారు. కానీ ఆ పిల్లవాడు పెద్దవాడు అయ్యాడు. కానీ అతని అలవాటు ఏమీ మారలేదు. ప్రపంచంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి, కానీ ఆ పిల్లవాడు మాత్రం ఏ రోజు కూడా తెల్లవారుజామున లేవలేకపోయేవాడు. ఈ అలవాటుతో అతని తండ్రి చాలా కలత చెందేవాడు. ఆ బాలుడి అలవాటు కారణంగా భయంకరమైనటువంటి ప్రతికూల శక్తులు అతని చుట్టుముట్టాయి. దాంతో అతనికి సమాధానాలు చెప్పుకోలేక రోజంతా డిప్రెషన్కు గురయ్యేవాడు.
ఆ ప్రభావం అతని ఆరోగ్యంపై కూడా పడింది. తన స్నేహితులందరూ జీవితంలో విజయాలు సాధించాలని తెలుసుకున్న బాలుడు మరింత ఆందోళన చెంది దేవుణ్ణి శపించడం ప్రారంభించాడు. నా అదృష్టం బాగాలేదని పదే పదే అంటూ ఉండేవాడు. కానీ ఆ కుర్రవాడి ఫెయిల్యూర్కి కారణం ఏమిటో అతని తండ్రికి బాగా తెలుసు కనుక అది చెబుతూ శివయ్య మళ్ళీ ఇలా అన్నారు. ఓ దేవి, ఇది చాలా గడుస్తూ ఉండగా ఒకరోజు అతని తండ్రికి ఒక సాధువు గురించి తెలిసింది. వెంటనే కొడుకు సమస్యకు సంబంధించి సాధువు వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. సాధువు వద్దకు వెళ్ళి తన కొడుకు అలవాట్ల గురించి చెప్పగా ఆ సాధువు ఇలా అన్నారు. రేపు మీ అబ్బాయిని ఒకసారి ఈ ఆశ్రమానికి తీసుకురండి అని చెప్పి. ఆ మాటతో ఆ తండ్రి ఇంటికి బయలుదేరాడు. సాధువును కలవమని తన కొడుకును నేరుగా కోరితే అతను ఎప్పటికీ సిద్ధంగా ఉండడు అని అతనికి తెలుసు. అందుకే అతను కొడుకును దగ్గరకు పిలిపించి, మీ ఫ్రెండ్స్ అందరూ జీవితంలో సక్సెస్ అయ్యారు కదా, నీకు సక్సెస్ అవ్వాలని లేదా అని అన్నారు. ఎందుకు లేదు నాన్నగారు, కానీ నేను నా స్నేహితులను వారి విజయ రహస్యం గురించి అడిగినప్పుడల్లా వాళ్ళు ఏమి జవాబు చెప్పరు అని అన్నాడు. అప్పుడు ఆ తండ్రి మాట్లాడుతూ, వాళ్ళంతా ఎందుకు సక్సెస్ అవుతున్నారో నాకు ఆ సీక్రెట్ తెలిసింది అని చెప్పాడు. అప్పుడు ఆ కుర్రవాడు కుతూహలంగా అడిగాడు, మీకేం తెలుసు నాన్న, దయచేసి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ తండ్రి మాట్లాడుతూ, రేపు ఉదయం నువ్వు సాధువు ఆశ్రమానికి వెళ్ళి అక్కడ సాధువుని కలవాలి. నువ్వు సమయానికి అక్కడికి చేరుకుంటే అతను ఒక మంత్రాన్ని చెబుతారు, అది నిన్ను సక్సెస్ అయ్యేలాగా చేస్తుంది. కానీ ఇక్కడే ఒక సమస్య ఉంది అన్నారు. దాంతో ఆ బాలుడు ఆశ్చర్యపోయి, ఏ సమస్య ఉందో చెప్పండి త్వరగా అన్నాడు. ఆ సమస్య ఏమిటి అంటే, నువ్వు నిద్రపోయి లేచేసరికి సాధువును కలిసే సమయం అంతమైపోతుంది అన్నారు. ఇది విన్న ఆ బాలుడు ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, సరే నాన్నగారు, నేను ఈరోజు రాత్రి అంతా మేల్కొని ఉంటాను, ఉదయాన్నే సాధువును కలవడానికి వెళ్తాను అన్నాడు. దీంతో ఆ తండ్రి మాట్లాడుతూ, సరే అయితే, కానీ అక్కడికి వెళ్ళిన తరువాత నువ్వు ఆ సాధువు ఆజ్ఞను ఖచ్చితంగా పాటించాలి అన్నాడు. తండ్రి చెప్పిన మాటలకు ఆ కుర్రవాడు చాలా సంతోషించాడు. జీవితంలో మొదటిసారి రాత్రిపూట మెలకువగా ఉన్న తక్కువ సమయంలోనే నిద్రలోనికి జారుకున్నాడు. మరుసటి రోజు ఉదయం నిద్ర లేచేసరికి సాధువును కలిసే సమయం ముగిసిందని తెలుసుకున్నాడు. దీంతో ఆ పిల్లవాడి తండ్రి ఆ కుర్రవాడిని చూసి, నువ్వు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేవు అన్నాడు. వెళ్ళి పడుకో అన్నాడు. తన తండ్రి నోట ఇలాంటి మాటలు విని ఆ బాలుడు చాలా బాధపడ్డాడు. మనసులోనే సవాలు విసురుకున్నాడు. రేపు ఉదయం తప్పకుండా సాధువును కలవడానికి వెళ్ళాలి అనుకున్నాడు. అయితే ఆ బాలుడి కాలికి చిన్న గాయం కావడంతో రాత్రంతా నొప్పిగా అనిపించింది. దాంతో ఆ బాలునికి నిద్రపోలేదు. ఇక కథను ముగించుకుని ముందుకు తీసుకువెళ్తూ శివయ్య ఇలా చెప్తూ ఉన్నారు. ఓ దేవి, ఇలాంటి సందర్భం అతనికి ఇదే మొదటి ఇది. తన జీవితంలో మొదటిసారి అతడు సూర్యోదయాన్ని చూశాడు.
అతను వెంటనే రెడీ అయ్యి సాధువును కలవడానికి వెళ్ళాడు. ఈరోజు అతని అనుభవం పూర్తిగా భిన్నంగా ఉంది. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. బాలుడు సన్యాసి ఆశ్రమానికి చేరుకోగానే సాధువు మరియు అతని శిష్యులందరూ ధ్యానం చేస్తూ కూర్చోవడం చూశాడు. ఇక శివుడు మాట్లాడుతూ, ఓ దేవి, ఇక వాళ్ళ ధ్యాన సమయం ముగిసిన తర్వాత ఆ బాలుడు సన్యాసి దగ్గరకు వెళ్ళి నమస్కరించి, నేను జీవితంలో విజయం సాధించడానికి మీ దగ్గర ఏదైనా మంత్రం ఉందా? ఉంటే దయచేసి నాకు చెప్పండి. నేను కూడా నా స్నేహితుల్లాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. నేను కూడా మంచి జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాను అన్నాడు. తరువాత శివయ్య మాట్లాడుతూ, ఓ దేవి, అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, ఓ నువ్వే నా పిల్లవాడివి. నిన్న మీ తండ్రి నన్ను కలవడం కోసం వచ్చారు. అతను నీ గురించి అన్ని విషయాలు చెప్పారు. ఆ మంత్రాన్ని నీకు చెప్పేవాడిని కానీ అని ఆగాడు. కానీ అన్నమాట వినగానే ఆ బాలుడు భయపడ్డాడు. కానీ ఏంటి గురుదేవా అన్నాడు. ఆ మంత్రాన్ని నీకు చెబుతాను, కానీ రాబోయే 21 రోజుల పాటు నువ్వు నా మాట వినాలి. నా ఆజ్ఞను వినమ్రంగా పాటించాలి. అప్పుడే నేను 21 రోజుల తర్వాత ఆ మంత్రం నీకు చెబుతాను. అప్పటి వరకు నేను ఏది చెబితే అది నువ్వు ఖచ్చితంగా చేయాలి. నువ్వు సక్సెస్ కాకపోయినా లేదా పని మధ్యలో నీ సంకల్పం బలం తగ్గినా అప్పుడు ఆ మంత్రం ఎటువంటి ప్రభావాన్ని చూపదు అని అంటారు. అప్పుడు దృఢ సంకల్పంతో ఆ బాలుడు ఇలా అన్నాడు, మీ ఆజ్ఞలన్నింటినీ నేను అంగీకరిస్తున్నాను. రాబోయే 21 రోజులు నేను మీ బానిసను. మీరు ఏది చెబితే అది నేను చేస్తాను. నేను కేవలం ఆ మంత్రం గురించి మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నారు. పరమశివుడు మాట్లాడుతూ, దేవి, అప్పుడు ఆ సాధువు బాలునితో, సరే, రేపటి నుంచి నీ పని ప్రారంభమవుతుంది. నువ్వు ఈ ఆశ్రమంలో నివసిస్తావా అని అడిగాడు. ఇక ఆ బాలుడు ఆశ్రమంలో ఉండేందుకు అంగీకరించాడు. ఇక్కడ నివసిస్తున్నప్పుడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇతర శిష్యుల మాదిరిగా ధ్యానం చేయాలి. అదే సమయంలో ఆశ్రమ పనుల్లో కూడా సాయం చేయవలసి ఉంటుంది. ఈ ఆలోచన విచ్ఛిన్నం కాకూడదని గుర్తుంచుకో అంటారు గురువుగారు. ఇక అప్పుడు ఆ బాలుడు కూడా సాధువుతో ఏకీభవించి మరుసటి రోజు నుంచి అతని పని ప్రారంభం చేసుకుని ఈసారి అతను తన సంకల్పాన్ని నెరవేర్చుకుంటాడు. కానీ ఒక వారం తర్వాత అతని సంకల్ప బలం తగ్గుతుంది. ఎందుకంటే అతను 8వ రోజు పొద్దుపోయే వరకు కూడా నిద్రపోయాడు. అతను నిద్ర లేవగానే నేను ఎంత పెద్ద తప్పు చేశాను అనుకున్నాడు. అలాగే ఏడుస్తూ సాధువు వద్దకు చేరుకుని, ఓ గురుదేవా, నా సంకల్పం విచ్ఛిన్నమైంది. ఇప్పుడు నేను జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేనని ఏడుస్తూ చెప్తాడు. అప్పుడు ఆ సాధువు అతనికి నచ్చజెప్పి, నాయనా, మళ్ళీ ఒకసారి ప్రారంభించు, మళ్ళీ సంకల్పం తీసుకో నాయనా అంటారు. అప్పుడు ఆ బాలుడు సాధువుతో మాట్లాడుతూ, ఉదయాన్నే లేవాల్సిన అవసరం ఏముందని ఇక్కడ ప్రజలందరూ ఇంత తొందరగా ఎందుకు లేస్తున్నారు అని అడుగుతారు. దీంతో సాధువు ఆ బాలునికి నచ్చజెబుతూ ఇలా అంటారు, ఉదయం లేవటం వెనుక, అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవటం వెనుక ఒక గొప్ప శాస్త్రం దాగి ఉందని వివరిస్తారు. దీంతో ఆ కుర్రవాడు మాట్లాడుతూ, దయచేసి నాకు ఆ సైన్స్ గురించి చెప్పండి అంటారు. దీంతో సన్యాసి మాట్లాడుతూ, నాయనా, రాత్రి సమయాన్ని 4 భాగాలుగా విభజించారు.
ఇందులో మొదటిది రుద్రకాలం. దీని సమయం సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుంది. రెండవది రాక్షస కాలం. దీని సమయం రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఇక మూడవది గంధర్వకాలం. దీని సమయం అర్ధరాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది. చివరిలో వచ్చేదాన్ని మనోహర కాలం అని అంటారు. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తము లేదా అమృత కాలము అని కూడా పిలుస్తారు. దీని సమయం తెల్లవారుజామున 3 గంటల నుండి ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. యావత్ ప్రపంచంలోని ప్రతికూల శక్తులు అన్నీ నిద్రాణ స్థితిలో ఉండి సానుకూల శక్తులు చురుకుగా ఉండే సమయం ఇది. బ్రహ్మముహూర్తం అంటే దేవముహూర్తం. బ్రహ్మముహూర్తం యొక్క అర్థం దేవతలు సంచరించే సమయము అని చెబుతారు. ఆ సాధువు ఇలా అనగానే ఆ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో మేల్కొనే మనుషులపై వారి యొక్క సానుకూల ప్రభావం పడుతుంది. బ్రహ్మ ముహూర్తం అనేది ఎలాంటి సమయం అంటే ఈ సమయంలో మనిషి యొక్క మనసు పూర్తిగా శూన్యంగా ఉండి ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా ఉంటుంది. ఆ సమయంలో మనిషి తన పుస్తకాన్ని తెరిచి పాఠ్యాన్ని చదువు అధ్యయనం చేసుకుని దాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు, అలాగే గుర్తుండిపోతుంది. జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించే సమయం ఇది. ఈ కారణంగానే ఆశ్రమంలోని శిష్యులందరూ, ప్రపంచంలోని ఎందరో జ్ఞానులు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లెగుస్తారు. ఆ కాంతి వనరులు లేని అందున ప్రజలు తమ రోజును సూర్యాస్తమయంతో ముగించి సూర్య ఉదయంతో ప్రారంభించేవారు కనుక ప్రకృతి అనుగుణంగా మనిషి బతికేవాడు. ఇది ఒక ప్రాచీనమైన పద్ధతి అని చెబుతారు. పరమశివుడు ఇలా అంటాడు, ఓ దేవి. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, సరే గురువుగారు, నేను రేపటి నుంచి మళ్ళీ నా సంకల్పాన్ని ప్రారంభిస్తాను. కానీ బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు సాధువు మాట్లాడుతూ, బ్రహ్మ ముహూర్తంలో ఏం చేయాలో ఎలా చేయాలో నేను చెబుతాను, జాగ్రత్తగా విను నాయనా అంటూ అన్నింటికంటే ముందుగా భూమాతపై కాలు మోపే ముందు భూమాతకు నమస్కరించాలి. తరువాత మీ రెండు అరచేతులను చూసుకోవాలి. అలాగే ఈరోజు సూర్యోదయాన్ని చూసే అవకాశాన్ని మీకు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దీని తరువాత నిత్య కర్మలు మరియు స్నానాలు ఆచరించాలి. స్నానము అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనస్సు యొక్క స్వచ్ఛతను కూడా పెంచుతుంది. స్నానం చేసిన తరువాత మెడిటేషన్ ప్రక్రియ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ధ్యాన వ్యవధి 21 రోజుల వరకు ఉంటుంది. ఈ ప్రక్రియలు ఎప్పుడు చేస్తారు అంటే మీ కోరికలు తీరనప్పుడు చేయడం జరుగుతుంది. ఇది ఎలాంటి సమయము అని వివరంగా చెప్తారు. అది ఎలాంటి సమయము అంటే కనుక ఒక వ్యక్తి తన ఆజ్ఞాచక్రం సక్రియం చేయడానికి పనిచేసే సమయం ఇది అని చెబుతూ శివుడు మళ్ళా ఇలా చెబుతారు, ఓ దేవి, ఆ సాధువుకు రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది. దీనినే సంకల్ప స్థలం అని కూడా అంటారు. ఈ చక్రంపై ధ్యానాన్ని కేంద్రీకరించి మన కోరికలను పదే పదే పునరావృతం చేస్తూ ఉంటే ఆ కోరిక కేవలం 21 రోజుల్లోనే పూర్తిగా నెరవేరుతుంది. ఒకవేళ మీ మనసులో తీరని కోరిక ఉండి దాన్ని మీరు నెరవేర్చుకోవాలి అని అనుకుంటే అన్నింటికంటే ముందుగా ఆ కోరిక ఏమిటో నివృత్తి చేసుకోవాలి. మీకు ఏమి కావాలో ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. దీని తరువాత ధ్యాన పద్ధతిని ప్రారంభించాలి. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన తరువాత గాలి ప్రవేశించే ఒక ప్రదేశాన్ని ఎంచుకుని ధ్యానంలో శుద్ధ ప్రాణవాయువు అనేది ఎంతో ముఖ్యం కనుక ధ్యాన భంగిమలో వెన్నుముకను మరియు మెడను నిటారుగా ఉంచుకుని సుఖం స్థితిలో రెండు చేతులను మోకాళ్లపై ఉంచి కళ్ళు మూసుకుని కూర్చోవాలి. చేతుల పిడికిళ్లను మూసివేసి 2 నుండి 3 నిమిషాల పాటు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలి. మీ శరీరం నిశ్చలంగా ఉన్నప్పుడు, మీ శ్వాస కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఆ తరువాత మీ దృష్టిని అంతా ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుని ఈ సమయంలో దీర్ఘంగా శ్వాస తీసుకుని శ్వాసను అలాగే ఆపి ఉంచి, అనగా శ్వాసను వదలకుండా అలాగే కూర్చోవాలి. ఈ సమయంలో మీ కోరికను మీ మనసులో పునరావృతం చేసుకుంటూ అలాగే మీ మనసుతో ఇష్టాదేవి దేవతల మరియు గురువులను ధ్యానించుకోవాలి అని చెబుతూ సాధువు మళ్ళీ ఇలా అన్నారు. ఎప్పుడైతే శ్వాసను ఆపడం కష్టంగా మారుతుందో అప్పుడు నెమ్మదిగా శ్వాసను బయటకు వదిలివేయాలి. ముక్కు నుంచి శ్వాసను తీసుకుని దాన్ని మీ నోటి నుండి వదిలివేయాలి. ఈ ప్రక్రియను ప్రతిరోజు 3 నుండి 4 సార్లు పునరావృతం చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ కోరిక అనేది మనసుకు ఖచ్చితంగా చేరుతుంది, అనగా సబ్కాన్షియస్ మైండ్కి చేరుతుంది. దీనివల్ల ఆ కోరిక అనేది త్వరలోనే నెరవేరుతుంది. దీనివల్ల ఆజ్ఞాచక్రం ప్రక్రియ చక్కగా జరిగి మన ఆజ్ఞను త్వరగా నెరవేరుస్తుంది. శ్వాసను అదిమిపెట్టే సమయంలో, అనగా శ్వాసను వదలకుండా అలాగే ఉన్నప్పుడు శరీరంలో అత్యవసరమైన పరిస్థితి ఏర్పడుతుంది. తద్వారా మీకు పనికిరాని విషయాల గురించి ఆలోచించడం మానివేస్తారు. బ్రహ్మ ముహూర్తం సమయంలో భగవంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని, ఈ సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి తన కోరికను పునరావృతం చేస్తే వాళ్ళ కోరిక అనేది సాధ్యమైనంత త్వరగా నెరవేరుతుందని చెబుతూ శివయ్య ఇలా మళ్ళీ చెప్తారు. ఓ దేవి, ఈ విధంగా ఆ సాధువు ఆ బాలునికి బ్రహ్మ ముహూర్తం గురించిన ప్రాముఖ్యతను వివరించిన తరువాత 21 రోజుల పాటు ఆ బాలుడు నిండు హృదయంతో ఆ ప్రక్రియను అనుసరిస్తాడు. ఇప్పుడు అతను చాలా క్రమశిక్షణతో ప్రశాంతంగా మారతాడు. ఎప్పుడైతే ఆ బాలుడు తన సంకల్పాన్ని పూర్తి చేస్తాడో అప్పుడు ఆ బాలుడు చాలా సంతోషంతో సాధువు దగ్గరకు వచ్చి, ఓ గురుదేవా, నేను 21 రోజుల దీక్షను పూర్తి చేశాను. ఇప్పుడు నాకు విజయం సాధించే మంత్రాన్ని కూడా చెప్పండి అంటారు. అప్పుడు సాధువు చిన్న చిరునవ్వు నవ్వి ఇలా అన్నారు. గత 21 సంవత్సరాలుగా నువ్వు చేస్తున్న సాధనే నీ విజయ మంత్రం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ధ్యాన ప్రక్రియను సక్రమంగా చేసే వ్యక్తి జీవితంలో ఎప్పటికీ విఫలం కాలేడు. ఇప్పుడు నీకు బ్రహ్మ ముహూర్త రహస్యం పూర్తిగా తెలిసింది కనుక ఇప్పుడు నువ్వు దీన్ని జీవితాంతం ఇలాగే సాధన చెయ్యి. అప్పుడు నీకు జీవితంలోని లక్ష్యాలు, విజయాలు రెండూ కూడా లభిస్తాయి. దీంతో ఆ బాలుడు సాధువుకు కృతజ్ఞతలు తెలిపి జీవితాంతం బ్రహ్మముహూర్తం యొక్క నియమాలను పాటిస్తానని వాగ్దానం చేసి చేస్తున్న తర్వాత పరమశివుడు మాట్లాడుతూ, తల్లి దేవి, బ్రహ్మ ముహూర్తంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నీకు అర్థమైంది కదూ అని అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి మాట్లాడుతూ, ప్రభు ఇప్పుడు నాకు బ్రహ్మ ముహూర్తం గురించి పూర్తి జ్ఞానం లభించింది అని చెప్పి పార్వతీదేవి శివునికి నమస్కరిస్తుంది. ఇంతటితో ఈ కథ ముగిసింది ఫ్రెండ్స్. బిడ్డ, నా శివయ్య చెప్పిన విన్నావు కదూ, నా శివయ్య నీకు ఇంకా చాలా విషయాలే చెప్పాలని చూస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఇంటిని ఉంచుకో బిడ్డ. నిత్యము కూడా ఇంటిని శుభ్రం చేసే నీళ్ళల్లో కొంచెం ఉప్పు, కల్లు ఉప్పు వేసి శుభ్రం చేసుకుని నువ్వు కనుక ఇంట్లో ఉన్న నిత్య దీపారాధన కనుక చేసుకుంటే గనక, దైవ నామస్మరణ చేస్తూ ఉంటే, ఇంట్లో ధూపం దీపం వేస్తూ ఉంటే, ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా ఉంచుకుంటే, ఇలా గనుక నువ్వు ఉంటే గనుక ఏ చెడు శక్తి నిన్ను తాకాలి అంటే భయంతో గజగజ వణికిపోతుందమ్మా, దూరంగా వెళ్ళిపోతుంది. ఈ ఉగాది లోపు నువ్వు ఇవన్నీ చేసుకో, నీకు నీ సాయి ఉన్నాను, వారికి సాయి రక్షణ నీ కవచంగా నీ బిడ్డలకు అందిస్తాను, నీ సాయి నిలిచి ఉన్నాను. అక్కడికి వెళ్తే సాయి నీకు మా అమ్మ మమ్మల్ని వదిలిపెడతాడా, మేము వెళ్ళాలంటే సాయిని దాటి వెళ్ళాలి కదా అని ఆ దుష్ట శక్తులు నీ బిడ్డలను ఏ మాత్రము చేరవు. ముందు నీ ఇంట్లోకి నా శివయ్య రావాలి అన్నా, లక్ష్మీ అమ్మవారు రావాలి అన్నా కూడా ముందు నీ ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని, అనవసరమైన వస్తువులన్నింటినీ ప్రతి ఒక్కదాన్ని తీసి బయట పడవేసి నీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తరిమి కొడితే గనక ఒక్క శివయ్య ఏంటి తల్లి, సకల దేవతలు నీ ఇంట్లో కొలువుంటారు. నువ్వు ఏది పట్టుకున్నా ముట్టుకున్నా బంగారమే, భవిష్యత్తే బంగారమయమైపోతుంది, నీ బిడ్డల భవిష్యత్తే బంగారమైపోతుంది. నీ సాయి అనుగ్రహం నీ మీద నీ బిడ్డల మీద ఉంటుంది. శివయ్య కరుణ కృపా కటాక్షాలు, లక్ష్మీదేవి అనుగ్రహం నీ ఇంట్లో సిరి సంపదలతో తాండవం చేస్తుంది. శివయ్య చెప్పింది ఈ మాటే బిడ్డ. శివయ్య తన మాటగా నాకు చెప్పమని పంపించింది కూడా ఈ మాటే. మరి ఈ శివయ్య మాటను నీ సాయి మాటకు విలువ ఇచ్చి నువ్వు ఈ పనులన్నీ చేస్తావు కదూ. ఉగాది లోపు నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకుంటావు కదూ. తల్లి, నిర్లక్ష్యం చేయవద్దు. ఉగాది తరువాత కూడా ఇలాగే ఉన్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. అలా ఉండకూడదు నా బిడ్డ. ఎప్పుడూ కూడా మంచిగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనే ఇన్నిసార్లు నీ సాయి చెప్తూ ఉన్నాను, కోరుకుంటున్నాను. అలా ఉంటావని కూడా ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ సాయి మీద నీకు ఎంతో నమ్మకం, విశ్వాసం ఉంది. నాకు తెలుసమ్మా, నీ బిడ్డల భవిష్యత్తును నీ సాయి చెప్పింది నువ్వు తప్పకుండా తూచా తప్పకుండా నా శివయ్య చెప్పాడు గనక ఇద్దరి మాట వింటే నీ జీవితం, నీ బిడ్డల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మా ఇద్దరి అనుగ్రహాలు నీ మీద ఎప్పుడు ఉంటాయి నీ బిడ్డల పైన అని సాయినాథుడు ఈరోజు ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్.
మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చి ఉందని భావిస్తూ ఉన్నాను. రేపు మరొక అద్భుతమైనటువంటి సాయి సందేశంతో మళ్ళా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆ సాయినాథుని కోరుకుంటూ మన అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.